ఏంటివా లేదా?
పొద్దున్న పోయింటప్ప మార్కెట్కి, ఏం జనం ఉండరు.
ఏం తెచ్చావా?
చికెన్, ఏ చికెన్ తెచ్చినప్ప.
చికెనా? నేనబ్బా కోడిగుడ్లు తెస్తే ఆ చికెన్ తింటే గుద్ద వేడి మల్లులు అబ్బా, దాని గురించి చెప్పుకుంటే భలే బాధ అవుతుంది. మంట నొప్పి వాడమ్మ దాని.
అవన్నీ ఏం చెప్తుంది మళ్ళీ? బాగా ఉన్నా కానీ మేము చికెన్ తినాలి వద్దా?
మళ్ళీ ఆ చికెన్ తింటే ఇంకా వేడి ఎక్కువ అమ్మ.
బాగా చెప్తావే. ఏ ఉన్నాడు మళ్ళీ అట్లా చెప్పొద్దు.
ఏదో బాగా కోడిగుడ్ల కూర బాగా చేసుకొని
ఏ చికెన్, చికెన్ చపాతి చెప్తున్నా మా ఇంట్లో పొద్దు.
బాగా మసాలా దానికే నాకు కంపట్లాడుతున్నా.
ఏ
అడిగితే చెప్పున ఏ ఆలోచన అయింది?
ఏం ఆలోచన చేస్తున్నా మళ్ళీ?
అదేనో కోడి ముందా గుడ్డు ముందనా?
కోడే ముందు.
నా గుడ్డు లేనా? గుడ్డు కదనా ముందు వచ్చేది. గుడ్డు ఉంటే కదా పిల్లి వచ్చేది దాంట్లోంచి బయటికి.
పిల్లొచ్చ కోడి పెట్టేదే గుడ్డే కదా, కోడే కదా గుడ్డు పెట్టేది.
అవును, కోడి గుడ్డే ముందు కదనా?
మళ్ళీ ఏయ్ పనికి మళ్ళాడా, కోడి ఉంటేనే కదా గుడ్డు వచ్చేది.
యాలే గుడ్లోంచి పిల్లి వస్తుంది.
పిల్ల గుడ్డు పెడితేనే కదా కోడి పిల్ల వచ్చేది.
అవును, అయినా గుడ్డ ముందనా?
ఏ కోడి ముందులే,
గుడ్డ ముందనా?
కోడి ముందులే.
అదే నువ్వు కోడి తిన్నావంటే కోడి ముందా?
మళ్ళీ కాదులే, నేను కోడి తిన్నామా నువ్వు గుడ్డు తిన్నామా అన్నది కాదు, కోడి ముందు.
నువ్వు గుడ్డు తిన్నావు గుడ్డ ముందా? నేను వినాలన్నా గుడ్డ ముందా?
లే ఎవరిలో చెప్పినా నీకు, ఎవరిలో చెప్పినా నీకు, ఎవరిలో చెప్పినా నీకు?
కాదు, గుడ్డ ముందా? గుడ్డ ముందు
కోడి ముందు,
కోడి లేదు నా గుడ్డు ఎవరన్నా అయితేను
కోడి ముందులే, కోడి ముందులే.
ఆడ వీరస్వామి గారు కూర్చుంటాడు. తలా నూరు నూరు పందెము, వాడు ఏది చెప్తే అదే.
లే పదలే, ఈరా సంతకి పదాం పలే.
పామ్మా పా పా.
ఆ ఈరా సంత నేను గుద్ది.
అంత గొప్ప వంశంలో పుట్టిన నేను మా తాతగారు రామచంద్రప్ప గారు చేసిన పనికి జీవితం అంతా ఇట్లా.
ఏం ఈరా ఈరా హైదరాబాద్ నుండి వస్తే ఇట్లా మాట్లాడించిపోదామని వస్తే పిల్లాడు ఎట్లున్నాడని.
అవును అవునులే, సరేలే కానీ ఏమన్నా 100 రూపాయలు ఉంటే ఇవ్వకూడదా?
ఏ లేవా లేవురా అంటే.
ఏమి మా తాత రామచంద్రప్ప దగ్గర గొడుగు పట్టుకుని తిరుగుతాడు కదా వెనక. మా తాతగానికి బీడీ సెటం పుట్టి ఒక బీడీకి నీకు 4 ఎకరాలు రాసిచ్చినాడు, గుర్తుందా?
అరే మీ ఎంగిల్ బిడికి కూడా 2 ఎకరాలు రాసేసినారు మీ తాత నాకే.
అవునవును, మా తాతగాని బీడీ సెటానికి నువ్వు ఎకరాలన్నీ రాపించుకొని హైదరాబాద్ పోయి సెటిల్ అయితేవి.
అవును,
మేమేమో అదే తుంటి బీడీలు ఏరుకునే జీవితం అయింది. నువ్వు మా వంశం దగ్గర పని చేసినావు కదా, నీకు కొంచెమైనా విశ్వాసం ఉంది మేమంటే.
అందుకే కదా మాట్లాడితేకొచ్చిండే నిన్నే.
సరే సరే, ఆ రోజు ఏదో మా తాతగాడు బీడీ సెటానికి నీకు చాలా ఎకరాలు రాసిచ్చినాడు కదా, ఓ 2 ఎకరాలన్నా నీకు రాసికూడదా?
నేను బిడ్డల దగ్గర వాళ్ళ కనబడుతున్నా నేను?
నీకు అలవాటు లేకుండా మా తాతకి ఎట్లా?
కాదురా, మీ వంశం బిడీలు తాగేటోళ్ళు కాబట్టి ఉన్న భూములన్నీ బిడీలు అమ్ముకున్నారా. బిడీలు తాగేవాడు కాదు మనము. ఎవడన్నా నీ అట్లా వాడు భూములు అమ్మితే కొనేవాడు నేను, తెలుసా?
అవునవునులే, అంటే నీకు అలవాటు లేకపోయినా బీడీలు కట్ట పట్టుకొని మా తాత ఎంత ఉంటాటివే.
మళ్ళీ
మా తాత వీక్నెస్ మీద దెబ్బేసినవరా ముసలోడా నువ్వు.
అరే మీ దగ్గర తెలివి ఎక్కడరా మీది?
అవునవును,
తెలుగులేని దద్దమ్మలు మీరు.
సరిగా మాట్లాడవా ఏమే పెద్ద వంశమా?
ఏం లేదు, మీరు అవన్నీ మాట్లాడేది రూల్స్ లేదా బో, పోయినది అయిపోయింది మీది.
సరేలే కానీ వీళ్ళేది ఇద్దరు పొట్టోడు బండోడు ఇద్దరు కలిసి వస్తున్నారు. సర్లే, ఏదైనా పంచాయతీ ఉంటే చేస్తాను, నువ్వు సైలెంట్ ఉండి ఏం మాట్లాడద్దు.
వస్తారు మళ్ళా. సర్లే, సరే సరే.
మాది బీడీలో వంశం చెప్పొద్దు.
కాలే వీరా.
ఏలే, ఏమి లేగి అని కూర్చున్నాడు, ఏందా వీడు?
కాలే, నువ్వు ఒకటో క్లాస్ నుంచి మన ఇద్దరం క్లాస్మేట్ అని ఏం ఆస్తుంటే.
లే బారా, బారా. లే బారా, మళ్ళీ అట్లా అనొద్దు. మనము పంచాయతీకి వచ్చినాము, గౌరవించాలా.
ఉండట్టుకల్లా.
ఈరాస్వామి.
ఉన్నట్టుకల్లా ఉండు ఒక సెకండ్. కాదలే, ఎంత మనం ఒక గేర్ నా కొడుకులు అయితే మాత్రము ఈడ పంచాయతీకి వచ్చినప్పుడు వీరాస్వామి అనల్లా. మా తాత రామచంద్రప్ప గాడు నా కొడుకు కరీం బీడీలకి ఎకరాలు అమ్ముకునే దానికి నీకేం చులకన కనబడుతుంది మళ్ళీ?
ఏయ్.
పంచాయతీకి వచ్చినప్పుడు ఈరాస్వామి అనల్లా.
కాదప్పా వీరాస్వామి.
ఏం చెప్పు, నీ బాగా చెప్పు.
మాది పంచాయతీ తెంచాలా. ఏం చెప్పా మేము ఇద్దరమే ఎట్లాడుతున్నాము.
నీ ఉండు, ఉండు.
పంచాయతీ వీరాస్వామి అయితే తెంచేదని వచ్చినాను.
అవునా, చెప్పు ఏమి?
కాదు ఈరాస్వామి. కోడి ముందా, గుడ్డు ముందా?
ఏందేంది?
కోడి ముందా, గుడ్డు ముందా?
ఇప్పుడు కోడి ముందా, గుడ్డు ముందా?
అవును స్వామి, అదే స్వామి, ఈరాస్వామి మాకి.
మేలు పంచాయతీ వచ్చింది. మరి నువ్వేమన్నావు?
కోడి ముందు.
నువ్వేమన్నావు?
గుడ్డు ముందు. కోడి గుడ్డులో నుంచి బొక్క పెట్టుకొని తలకాయతో పొడుచుకుంటూ వస్తుంది. అప్పుడు ఇందుకు బొక్కు పడి కోడి పిల్ల వస్తుంది. అది కోడి గుడ్డే ముందు.
కాదు స్వామి, గుడ్డు పెట్టేది కోడే కదా?
అవును.
మళ్ళీ గుడ్డు ఎట్లా ముందు అవుతుంది?
దీనికి సమాధానం చెప్పాలంటావు?
చెప్పాలి. ఏం చెప్పినా ఈరాస్వామి, ఏం చెప్పినా నువ్వు కరెక్ట్ చెప్పాలా.
ఏమి?
తలాకు 100 100 పందెం వేసుకున్నాం మేము.
అట్లా అంటావా?
మళ్ళీ నువ్వు సుల్లబల్లా కథలు అల్లిపోతే ఈడ ఒప్పుకోము.
ఒప్పుకోము చూడు మళ్ళీ.
మేము అదే పెద్దోడు ఈరాస్వామి అని వచ్చినాం మేము, అదే పనిగా అంతో ఇంతో అనుభవస్తుడు.
లే ఎర్రి పాప, మా తాత రామచంద్రప్ప నుంచి ఇట్లా పంచాయతీలు దండి చేసినాం మేము. పంచాయతీలు అంటేనే మేము, మేమంటేనే పంచాయతీలు. కాదు, ఆ 100 100 ఇయ్యండి చెప్తా. 100 100 ఇయ్యండి.
మాకు న్యాయం చేయాలా?
నీకు న్యాయం చేసాకే నేను ఉండేది.
ఇదా చూడు, ఒకటికి రెండు సున్నాలు ఉండే.
100 చూడే.
అంటే 200 పందెం కట్టినారు. 200. సరే, నేనైతే న్యాయంగా చెప్తాను. కరెక్ట్ అయితే 200 ఇడిచిపెట్టుకోవాలి మీరు. ఏమంటే అప్పుడు మీ ఇద్దరు తప్పైనప్పుడు ఈ 200 మీ ఇద్దరికి చెందదు.
మేమిద్దరు ఎట్లా తప్పుతాం? ఎవరెవరు మేము గెలుస్తాం కదా.
అదే నేను చెప్తా. కోడి ముందా, గుడ్డు ముందా? నువ్వేమో పొడుచుకొని వచ్చా, నీదేమో పెట్టుకొని వచ్చా, అంతే కదా? చూడండి, కోడి ముందు కాదు, గుడ్డు ముందు కాదు, కోడి తలకాయ ముందు చూసినావా ఇట్లా లేపుకొని? కోడి తలకాయ ముందు.
నేను ఎప్పుడే కానీ వినలేదే.
మరి చూడు, కోడి అంటే దాని బాడీ.
మేము ఎప్పుడు వినలేదే. కోడి అంటే బాడీ.
గుడ్డు అంటే వెనక నుంచి వచ్చేది. ఇప్పుడు కోడి తలకాయ ముందు ఇట్లుంటది, దాని తర్వాతే కోడి బాడీ వచ్చేది. దాని తర్వాత వెనక నుంచి గుడ్డు వస్తది. కనుక నువ్వు ఓడిపోయినావు, వీడు ఓడిపోయినాడు, నేను మాత్రమే గెలిచిన. కనుక కోడి ముందు కాదు, కోడి గుడ్డు ముందు కాదు, కోడి తలకాయ ముందర.
బాబు, నేను అవన్నీ ఇన్నేకి రాలేదు. నువ్వు 200 కొట్టేసేకి వచ్చినావు, మా దుడ్లు మాకు ఇచ్చిపో.
రే బారా మసాలా.
ఉండు నెట్టుకాలు, ఉండు. ఏంది కూర్చున్నావు లే? నీ పుట్టుగోసులో 200కి మా వంశం ఏమన్నా ఆశ పడుతుంది అనుకున్నావులే? తలకాయ తీసి మరి పెడతా.
లే బారా, బారా లే ఈరాస్వామి చెప్పినా అంటే కరెక్ట్ ఉంటారు.
కథలలో
రాలే పోదాము, చికెన్ చల్లగైపోతారు, రాలే పోదాము రాలే.
పో వెళ్ళిపో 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 వెళ్ళిపో.
వచ్చి మనం 200
ఏ ఈరోజు డబ్బులు బాగా ఎన్నుతున్నావు పా.
వచ్చింటావు, మా తాతగారి దగ్గర ఉన్నప్పుడు అట్లా వచ్చి వచ్చినావు, ఇప్పుడు కూడా అట్లా వచ్చి వచ్చినావు. ముష్టి 100 రూపాయలు ఇవ్వకపోతే చూసివా 200 ఎట్లా సంపాదిస్తే.
బాగా మీ తాత పేరు నిలబెట్టేట్లున్నావు నువ్వు. మీ తాత కూడా ఇట్లా న్యాయాలు చెప్తుండే, ఇప్పుడు నువ్వు కూడా న్యాయాలు చెప్పి డబ్బులు సంపాదిస్తున్నట్లున్నావు పా.
అందుకే మా తాత గంట పడినప్పుడు నువ్వు వచ్చి వచ్చినావు, ఇప్పుడు నేను పంచాయతీ చేసేటప్పుడు నువ్వు వచ్చి వచ్చినావు. నువ్వు రావడము మా వంశము దిక్కుమాలింది దిబ్బల పాలవడమే కానీ బాగుపడింది ఏం లేదు. పట్ట ఈ 200 తీసుకొని మా తాతగాడు తుంటిబీడికి నీకు 2 ఎకరాలు రాసిచ్చినాడు కదా, ఆ 2 ఎకరాలైనా ఇచ్చేసాయి.
ఒకటి చెప్తా ఈరస్వామి, డబ్బులు నాకు వద్దురా. నేను అప్పుడు ఇచ్చిన కరింబిడీలు కట్ట తీసుకొచ్చి ఇస్తే నీ భూమి మీ తాత ఇచ్చిన భూమి రాసిస్తారా నేను?
ఏం కాదు చెప్పు. అరేం బీడీలు గట్టా తెచ్చిస్తే 2 ఎకరాలు మాకు ఇచ్చేస్తావా?
అవును.
ఒరే ఈ దేశమే కాదురా ప్రపంచమంతా దొరికిన కరీం బీడీలు దొరకవు. అగా మాదెట్లా వంశం నాశనం అయిపోయింది ఏటికి. నువ్వు ఇంక రావద్దు స్వామి, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
సరే సరే, నీ ఇష్టం నీ ఇష్టం.
ఒరే రామచంద్రప్ప, రాజాలాగా బతకాల్సి నన్ను తీసుకొని వచ్చి దిబ్బల పాలు చేసినావు కదరా. 100 200కి చిల్లర పంచాయతీలు చెప్పుకుంటున్నారా? Hi Friends, చూశారు
hi.
ఫ్రెండ్స్
కదా, చాలా ఏళ్ళ నుంచి కోడి ముందా గుడ్డి ముందా అన్న దానికి సమాధానం అయితే లేదు. కాకపోతే మా వీడియో ద్వారా సమాధానం మీకైతే ఇచ్చినాం అనుకుంటున్నాను.
అనుకున్నాము, ఇచ్చినాము.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా నెట్టికల్ ఇంట్లో ఉన్న చికెను, వీని ఇంట్లో ఉన్న కోడిగుడ్లు విందు ఆహ్వానం మీకే.
కోడిగుడ్లు కూర తినేకి రెడీ,
మీకే.
మీ బారా మసాలా.
మేమిద్దరము నూరు నూరు నాశనం అయినాము, మళ్ళీ మీకే.
ఇంకో విషయం చెప్తాను, కరీంబీడీలు కట్టదండి, 2 ఎకరాలు సంపాదించుకోండి.
సంపాదించుకోండి.
బాయ్.